జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పద్దెనిమిదవ శ్లోకము. సమః శత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఏ భక్తుడైతే శత్రువులు కానీ మిత్రులు కానీ వారు దూరంగా ఉన్నప్పుడు కానీ వారు దగ్గరగా వచ్చినప్పుడైనా సరే, ఏ భక్తుడైతే తన మనస్సులో అలజడికి గురికాడో, తన మనస్సును సమత్వమైనటువంటి స్థితిలో ఉంచుకోగలుగుతాడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం. అర్జున, ఏ భక్తుడైతే తనను ఎదురుగా ఉండి పొగిడినా అవమానించినా, లేదా దూరంగా ఉండి పొగిడినా అవమానించినా మనస్సులో సమత్వ స్థితిని కోల్పోడో, ఆ రెండింటినీ సమానముగానే స్వీకరిస్తాడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం. అర్జున, ఇక ఏ భక్తుడైతే చలిని వేడిని, సుఖాన్ని దుఃఖాన్ని, చలి వలన కలిగే సుఖమైన దుఃఖమైన, వేడి వలన కలిగే సుఖమైన దుఃఖమైన వాటిని సమబుద్ధితో ఏ భక్తుడైతే స్వీకరిస్తాడో అవి భగవంతుని యొక్క కృపా ఫలితమే సుమా, లేదా నా కర్మ ఫలితమే సుమా అని భావించి చలిని వేడిని సుఖాన్ని దుఃఖాన్ని సమానముగా ఏ భక్తుడైతే స్వీకరిస్తాడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం.
అర్జున, ఏ భక్తుడైతే వస్తువులన్నీ ఉన్నా, తాను పనులు చేస్తూ ఉన్నా, ఆయా కర్మలలో ఆయా పనులలో తాను ఒక భగవంతుని యొక్క పరికరముగా మనస్సులో తలుస్తూ వస్తువులను కానీ పనులను కానీ తనవిగా భావించి వాటి మీద పట్టు పెంచుకోకుండా ఉంటాడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం అంటూ శ్రీకృష్ణ భగవానుడు నిష్కామకర్మను ఆచరిస్తూ తనకు ప్రియమైనటువంటి భక్తుడిగా తయారవడానికి సంస్కరించుకోవలసినటువంటి గుణ సంపదను వివరిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిష్కామకర్మాచరణ చేస్తూ శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనటువంటి భక్తులముగా తయారవడానికి కావలసినటువంటి భగవానుడే స్వయముగా చెబుతూ ఉన్నటువంటి గుణములను మనలో సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఓ నారసింహస్వామి, భక్తులలో ఉండేటటువంటి ప్రేమను బట్టి, భక్తిని బట్టి నువ్వు వారి వారి కోరికలను నెరవేర్చేటటువంటి కల్పవృక్షానివి కదా తండ్రి. ఓ దేవదేవా, జనన మరణములు అనేటటువంటి భయంకరమైన పాములతో నిండినటువంటి నూతిలో పడి ఉన్న నన్ను నీ పరమభక్తుడైనటువంటి నారద మహర్షుల వారు శిష్యునిగా స్వీకరించి తత్వబోధన చేశారు. హే భగవన్, ఆ ఆచార్యుల అనుగ్రహము వలననే నేను నీ దయకు పాత్రుడనయ్యాను కదా. ఓయి భగవంతుడా, మత్ప్రాణరక్షణం అనంత పితుర్వధశ్చ. ఓ అనంత కళ్యాణ గుణాకరుడా, ఓ శ్రీమన్నారాయణ, నన్ను కాపాడటం కోసమని నా తండ్రిని నువ్వు వధించావు. ఇక మా తండ్రితో నేనేమన్నానంటే, ఓ తండ్రి, నీకంటే పరమనియామకుడు వేరొకడు ఉన్నాడు అని అన్నాను. అప్పుడు నా తండ్రి నాతో, నాకంటే గొప్పవాడు ఉంటే ఇప్పుడు రమ్మను, నిన్ను రక్షించుకొమ్మను, ఇదిగో ఇప్పుడే నేను నీ శిరస్సును ఖండిస్తున్నాను అని మా తండ్రి గారు అన్నాడు. అప్పుడు నువ్వేం చేశావు? భగవంతుడా, నీ భక్తుని యొక్క వాక్కులను నిజం చేయటం కోసమని నువ్వు వెంటనే ఆవిర్భవించి నన్ను రక్షించావు కదా తండ్రి.
నా తండ్రిని సంహరించావు. ఓ నారసింహస్వామి, ఏకస్త్వమేవ జగదేతం అముష్య యత్వం ఆది అంతయోః. ఈ సకల జగత్తుకి సృష్టికర్తవు, స్థితికర్తవు, లయకర్తవు నువ్వే కదా, సర్వము నువ్వే. కానీ లోకులు నాది నాది అని అనుకుంటూ ఉంటారు. అది వారి వారి అజ్ఞానమే. ప్రళయకాలములో ఈ జగత్తునంతటినీ ఉపసంహరించుకొని నీలోనే పెట్టుకొని హాయిగా సుఖంగా సముద్ర మధ్యములో యోగ నిద్రలో ఉండేటటువంటి భగవంతుడివి నువ్వు కదా. హే భగవన్, అయితే నీ సంకల్పము చేత మళ్ళీ కాల ప్రేరణ చేత, కాలము నీ శరీరము లాంటిది, అట్లాంటి కాల ప్రేరణ చేత మళ్ళీ నువ్వు సృష్టి కార్యాన్ని చేస్తూ ఉంటావు. ఆ క్రమములో నీ నాభి నుండి ఒక పెద్ద పద్మము ఆవిర్భవించింది. ఆ పద్మములో చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించాడు అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారి యొక్క వైభవాన్ని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకము. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.